దాదాపు ముప్పై వేల మంది పైన ఆన్లైన్ రిజిస్టర్ అయి ఉన్నారు.
ముఖ్యంగా మన ప్రాంతాన్ని ఎలక్షన్ ముందు ఏదైతే మాటలు చెప్పారో.
సో
Thank you so much sir. మరొక ప్రాజెక్టుని ఇప్పుడు మీ చేతుల మీదుగా రెండవ విడత ఎంఎస్ఎంఈ కార్యక్రమాలను ప్రారంభం చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you very much sir. చేస్తున్నాం సార్. ప్రస్తుతం M S M E industries mega grounding and inauguration Mela తరఫున మరి మనకున్న.
Platted factory complex in Pallipuram forward, sir. I am giving the mic to him, sir. Thank you, sir.
గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి నమస్కారాలు సార్.
మినిస్టర్ గారికి, అలాగే కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, సార్, మీరు తెచ్చే మెయిన్ మాకు టైం లేదు కాబట్టి.
ప్లేసెస్ నుంచి ఆన్లైన్లో ఉన్నారు. సహచర మంత్రివర్గ సభ్యులందరూ ఉన్నారు. అదే సమయంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా అందరూ కూడా వివిధ ప్రదేశాల్లో ఇండస్ట్రీస్ని ప్రారంభించడం, చేసే కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. వీళ్ళు కాకుండా జిల్లా యంత్రాంగం, కలెక్టర్ కానీ, అదే మాదిరిగా మిగిలిన అధికార యంత్రాంగం మొత్తం అక్కడున్నారు.
స్వామి స్వామి చెప్పులు
ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే మొన్న ఒక తుఫాన్ వచ్చింది.
నేను సోమవారం మాలేస్తున్నారు.
ఆ తుఫాన్లో సమర్థవంతంగా పనిచేశాం. అధికారులు, అనధికారులు అంటే ప్రజాప్రతినిధులు కలిసి పనిచేశాం. దానివల్ల ప్రాణ నష్టం తగ్గించాం, రియల్ టైంలో మానిటర్ చేశాం, చాలా వరకు ఆస్తి నష్టాన్ని తగ్గించామంటే అది ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి సుపరిపాలన అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా.
అంతా ఒకే బ్యానర్.
అలాంటి అందరికి కూడా లైన్లో ఉండే అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. వీళ్ళు కాకుండా కాబోయే పారిశ్రామికవేత్తలు వాళ్ళందరినీ కూడా లైన్ లేక రమ్మన్నాం.
ఏంది స్వామి?
ఇంకొక పక్క నేను పనిచేసేది భావితరాల భవిష్యత్తు కోసం. ఇక్కడే పిల్లలున్నారు, ఏడవ తరగతితో ఎనిమిదవ తరగతి చదువుకుంటున్నారు. మీరు చదువు పూర్తయ్యే కొందికి మీరు ఎక్కడికి పోయే పని లేకుండా మీ ఊర్లో కానీ మీ ప్రాంతంలో ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది. అదే మాదిరిగా ముందందరం కష్టపడేవాళ్ళం, ఇప్పుడు కష్టపడడం కాదు, ఇష్టపడి పనిచేస్తే, స్మార్ట్గా పనిచేస్తే ఏదైనా సాధ్యమని మరొకసారి పిల్లలందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు అందుకనే టీనేజ్ పిల్లలు ఉన్నారు, ఏడవ తరగతి నుంచి, అక్కడి నుంచి ఆలోచనలే మారుతూ ఉంటాయి. అందుకనే మిమ్మల్ని అందరినీ కూడా ప్రభుత్వంలో భాగస్వాములు చేయాలనుకుంటున్నాను. నేను తీసుకునే ప్రభుత్వ విధానాలు ఈ పిల్లల కోసం, భావితరాల కోసం, వాళ్ళు కూడా భవిష్యత్తులో విధాన నిర్ణయాల్లో భాగస్వాములు చేస్తానని మరొకసారి పిల్లలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.